Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ ఫోర్. రచయిత చరచాపు మౌనిక గారు. ఇక కథలోకి వెళ్దాం. శివ జానకికి చెప్పాల్సిందంతా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేగంగా వెళ్తున్న శివాని చూసిన జానకికి మనసులో ఇలా అనుకుంది, ఏం చేయాలి ఇప్పుడు నేను? ఒక పక్క పెంచిన ప్రేమ, ఇంకొక పక్క కోరుకున్న ప్రేమ, ఎవరిని నేను వదులుకోలేను. ప్రతి అమ్మాయికి ఇలాంటి పరిస్థితి తన జీవితంలో ఒక్కసారి అయినా వస్తుంది ఏమో అని అనుకుంది జానకి. నెమ్మదిగా నడుచుకుంటూ అలా వెళ్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి నేను? శివ చెప్పినట్టు తనతో వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని మేము హ్యాపీగా ఉంటాం. కానీ ఎన్ని రోజులు పెంచినందుకు అతని ఊరి వాళ్ళందరూ తన పెంపకంపై వేలెత్తి చూపిస్తారు. చిన్నప్పటి నుంచి పెంచిన అత్తకు తను ఇచ్చే బహుమతి ఇదేనా? మరి ఒకవైపు తన మనసంతా నిండిన శివాని వదులుకోవడం ఆమెకు ఇష్టం లేదు. అతన్ని కాకుండా వేరే ఒకరిని పెళ్లి చేసుకుని ఆమె సంతోషంగా ఉండలేదు. అతన్ని దూరం చేసుకుని ఆమె బ్రతకలేదు. అలా వెళ్తూ తన ప్రాణ స్నేహితురాలు సుబ్బు దగ్గరకు వెళ్ళి విషయం అంతా చెప్పింది. జాను, నేను చెప్పేది వినవే. అతన్ని వదిలేసి నువ్వు బ్రతకగలవా? మీ ఇద్దరు ఎక్కడికైనా వెళ్ళి ముందు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండండి. ఏ పిల్లో పిల్లోడు పుడితే మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు తప్పకుండా మీ పెళ్ళిని ఒప్పుకుంటారు. అంతే తప్పించి అతనికి దూరమై వేరొకరిని పెళ్లి చేసుకొని నువ్వు సుఖంగా ఉండలేవు అని చెప్పింది ఆమె. అంతా విన్న జానకి సైలెంట్గా అక్కడి నుంచి లేచి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. బాగా ఆలోచించిన జానకి తన ఫ్రెండ్ చెప్పింది నిజమే అని అనుకుంది. ఎందుకు అంటే ప్రాణంగా ప్రేమించిన అతన్ని కాకుండా వేరే ఒకరిని పెళ్లి చేసుకొని ఆమె సుఖంగా ఉండలేదు. వాళ్ళ ప్రేమని అర్థం చేసుకొని వాళ్ళ పెద్దవాళ్ళు తప్పకుండా మా ప్రేమను ఒప్పుకుంటారు, మా పెళ్ళిని అంగీకరిస్తారు అని అనుకుంది జానకి. వెంటనే అతనికి ఫోన్ చేసి రేపు నేను నీతో పాటు వచ్చేస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. తెల్లవారుజామున అందరూ లేవకముందే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంది జానకి. ఒక చిన్న బ్యాగ్ తీసుకొని దానిలో ఆమె కావాల్సిన వస్తువులన్నీ పెట్టుకుంది. ఆమె చెవులకు ఉన్న బంగారు చోలీలు కూడా తీసేసి అన్ని గిల్టీవే పెట్టుకొని మంచం మీద పడుకుంది. ఎప్పుడు తెల్లవారుతుందో అని ఆమెకు టెన్షన్ మొదలయ్యింది. ఆ రాత్రి ఆమెకు నిద్రైపోలేదు. అలా ఉండగానే ఉదయం ఐదు గంటలు అయ్యింది. ఆమె నెమ్మదిగా బ్యాగ్ భుజాన తగిలించుకొని చప్పుడు రాకుండా ఆమె గదిలో నుంచి బయటికి వచ్చి నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ తన మేనత్త గదిలోకి వెళ్ళి ఆమె కాళ్లకు అంటకుండా దండం పెట్టుకుని అక్కడి నుంచి బయటికి వచ్చేసింది.
బయటికి వచ్చిన జానకి నేరుగా బస్టాండ్కి వెళ్ళి ఒక మూల కూర్చుంది. హైదరాబాద్కి రెండు టికెట్లు తీసుకొని ఆమె చేతిలో పట్టుకుని కూర్చుంది. కరెక్ట్గా ఐదున్నరకి వస్తానన్న శివ ఇంకా రాలేదు. ఆమె ఐదున్నర కల్లా బస్టాండ్లో చేరుకుని కూర్చొని అతని గురించి ఎదురు చూస్తుంది. ఐదున్నర నుంచి ఆరుకు మారింది. ఆరు నుంచి ఏడు అయ్యింది. టైం ఇంకా అవుతూనే ఉంది. కానీ శివ వస్తున్న జాడ మాత్రం తెలియలేదు. అక్కడే భయంతో బిక్కుబిక్కుమంటూ కూర్చున్న జానకి టెన్షన్తో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. తెల్లవారే కొద్దే జనాల రద్దీ కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఎవరు అటువైపు వచ్చినా శివ వచ్చాడు ఏమో అని చూసేదే కానీ ఆమె నిరాశ ఎదురయ్యింది. చేతిలో ఉన్న టికెట్స్ గట్టిగా బిగించి పట్టుకొని ఆమె ఏడుస్తుంది. వెక్కి వెక్కి ఏడుస్తున్నా కానీ ఆ శబ్దం బయటికి రావడం లేదు. ఆమెలో ఆమె కృంగిపోయి ఏడుస్తుంది. అలా ఏడుస్తూ కూర్చున్న జానకికి ఎదురుగా ఇద్దరు వచ్చి నుంచున్నట్టుగా అనిపించింది. ఎవరా అని ఆమె తల ఎత్తి చూసేసరికి ఆమె మేనత్త జయమ్మ, ఇంకా తన స్నేహితురాలు సుబ్బు. తన మేనత్తని అక్కడ చూసిన జానకి షాక్ అయిపోయి అపరాధ భావంతో తలదించుకుని ఏడుస్తుంది. అలా ఏడుస్తున్న ఆమె తల మీద చెయ్యి వేసి నిమరింది జయమ్మ. ఆమె నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయని జానకి ఆశ్చర్యంగా ఆమె వైపు చూసింది. అతను ఇంకా రాడు తల్లి, పద ఇంటికి వెళ్దాం అని అంది జయమ్మ. ఆశ్చర్యంగా జయమ్మ వైపు చూసింది జానకి. ఇంకా నీకు అర్థం కావట్లేదా? ఆ శివ వాళ్ళ నాన్న మీరు వెళ్ళిపోతున్నారు అని తెలుసుకొని అతన్ని బలవంతంగా వేరే ఊరు పంపించేశాడు. అక్కడే వాళ్ళ మావయ్య వాళ్ళ కూతురుని ఇచ్చి పెళ్లి చేసేస్తాడంట రేపే. ఒక మగాడు తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని తన తండ్రికి చెప్పలేనివాడు ఏం మొగాడో ప్రేమించిన దానిగా నువ్వే అర్థం చేసుకో అంటూ ఆమెను లేపి తనతో తీసుకుని వెళ్తుంది జయమ్మ. జానకి ఇంకా బాధపడుతూ ఉండటంతో ఇలా అంది. చూడు జానకమ్మ, మన బ్రతుకులకి పెద్ద పెద్ద సంబంధాలు మనకు రావు. అయినా మనకు అంత తోహత లేదు. వాళ్ళు మనల్ని ప్రేమించడానికి ఉపయోగించుకుంటారు, కానీ పెళ్లి చేసుకోవటానికి కాదు. అది నువ్వు ఎంత త్వరగా అర్థం చేసుకుంటే అంత మంచిది. ఇది జరిగిపోయిన గతమని అనుకో అంటూ ఆమెను అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయింది జయమ్మ. తన మేనత్త వెనకాల ప్రాణం లేని బొమ్మలాగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది జానకి. అది అంతా గుర్తు తెచ్చుకున్న జానకి కంట్లో నుంచి కన్నీళ్ళు ఆమె ప్రమేయం లేకుండానే వచ్చేస్తాయి. తన తండ్రికి భయపడి తన ప్రేమను కూడా గెలిపించుకోలేకపోయాడు శివ. ఎంతో సంతోషంగా కలిసి బ్రతుకుతాం అనుకున్నాము.
కానీ ఇప్పుడు వేరు వేరు జీవితాలు జీవిస్తున్నాము. వాళ్ళ నాన్న కనుక మా ప్రేమకు అడ్డు రాకపోయి ఉంటే ఈ పాటికి ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం అని అనుకుంది జానకి బాధగా. ఈలోగా ఎవరో తలుపు కొట్టిన చప్పుడు వినిపించి ఆమె ఆలోచనల నుంచి బయటికి వచ్చి వెళ్ళి తలుపు గడియ తీసింది. రాజారాం సీరియస్గా చూస్తాడు జానకి వైపు. తలుపు తీయడానికి ఇంతసేపేంటి, మొద్దులాగా నిద్రపోతున్నావా ఏంటి? లేదు అని చెప్పింది ఆమె నెమ్మదిగా తలదించుకొని. ఆమెను దాటుకొని లోపలికి వెళ్ళి కాలు చేతులు కడుక్కొని వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు. కూర్చున్నాక చుట్టూ చూస్తున్నాడు పని అమ్మాయిల కోసం. అతను ఎందుకలా చేస్తున్నాడో అర్థం కాక జానకి కూడా అలా చూసి ఏం కావాలి అని అడిగింది. లక్ష్మమ్మ ఏది, నాకు అన్నం పెట్టాలి అని అన్నాడు రాజారాంబాబు. దానికోసం లక్ష్మమ్మ ఎందుకు, నేను పెడతాను కదా అంటూ ముందుకు వచ్చి ప్లేట్లో అన్నం ఇంకా కూరలు వడ్డించింది జానకి. ఆమె వంక రెండు సెకండ్లు ఆశ్చర్యంగా చూసి తినడం మొదలుపెట్టాడు రాజారాంబాబు. అతను తింటూ ఉంటుంటే ఒక్కసారి కొసరు వడ్డించింది జానకి. తినడం అయిపోయాక కాసేపు అతను టీవీ చూస్తాడు. అతను తిన్నాక మిగిలిన సామాన్లు అన్నీ ఆమె డైనింగ్ టేబుల్ మీద నుంచి సర్దేసి ఆమె గదిలోకి వెళ్తుంది పడుకోవడానికి. అతను కూడా కాసేపు టీవీ చూసి నిద్ర వస్తుండడంతో గదిలోకి వెళ్తాడు. ఆమె చాప మీద పడుకొని సీలింగ్ వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంది. అతను మంచం మీదకు వెళ్ళిపోయి పడుకొని ఆమెతో ఇలా అన్నాడు. ఇంట్లో పనివాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు వడ్డించేవారు కదా, నువ్వు పడుకోవచ్చు కదా అని అన్నాడు రాజారాంబాబు. అత్తయ్య మీరు వచ్చే వరకు చూసి అన్నం వడ్డించమన్నారు, అందుకే పడుకోకుండానే ఉండాను అని అంది జానకి. సమాధానం అతనికి కొంచెం నిరుత్సాహం కలిగించింది. మరి నేనంటే నీకు కోపం కదా, అలాంటప్పుడు నాకు అన్నం ఎందుకు వడ్డించావు? వడ్డించను అని చెప్తే సరిపోతుంది కదా అని అన్నాడు రాజారాంబాబు. అన్నం వడ్డించినందుకు ఎందుకు అంత డిస్కషన్, నాకు అర్థం కావడం లేదు. ఎవరైనా సరే, ఆఖరికి శత్రువైనా సరే నాకు అన్నం కడుపు నిండా పెట్టడం నాకు ఇష్టం, అదే నాకు అలవాటు. మీకు అలా అనుకోనే పెట్టాను చాలా అని అంది ఆమె కొంచెం విసుగ్గా.
నా తిండి నాకు పెట్టడానికి కూడా నువ్వేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు కడుపు నిండా పెడుతున్నాను, నువ్వు పెద్ద మదర్ తెరిసేలాగా మాట్లాడుతున్నావు అని అన్నాడు అతను. అసలేంటి మీరు రోజు ఏదో ఒక విషయంలో నాతో గొడవ పడందే మీకు నిద్రపోలేరా? ఎందుకు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వకుండా మీ మాటలతో ఎప్పుడు పొడుస్తూ ఉంటారు అని అంది జానకి కోపంగా. నీకు ఒక్కసారి కాదు లక్షసార్లు చెప్పి ఉంటాను, నా దగ్గర నోరు తగ్గించి మాట్లాడు. నీ నోరు పెరిగింది అంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని అన్నాడు కోపంగా అరుస్తూ. ఇంకా ఆమెకు సహనం నశించిపోయింది. మీరు ఇలాంటి వారనే మీ మొదటి భార్య మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది అని అంది కోపంగా జానకి. ఎప్పుడైతే జానకి ఆ మాట అన్నదో అతను మంచం మీద నుంచి ఒక్కసారి లేచి నుంచొని జానకి దగ్గరికి వచ్చి ఆమె జుట్టు పట్టుకున్నాడు. హఠాత్తుగా అతని కోపం ఎదుర్కొన్న జానకి భయంతో నిలువున వణికిపోయింది. ఆమె జుట్టును వదిలేసి పీక పట్టుకొని ఆమెను లేపి ఆమెను గోడకి అణిచిపెట్టి గట్టిగా నొక్కాడు అతను. అతని కళ్ళల్లో కోపం, కళ్ళల్లో ఉన్న నరాలు కూడా రక్తం ప్రవహించడం చూసింది ఆమె భయంగా. రాజా రాంబాబు ఎందుకని అతని మొదటి భార్య గురించి అడిగితే అంత కోపం పడుతున్నాడు? అతను సడన్గా అలా చేసేసరికి ఆమె ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. ఆమె కళ్ళు తేలేసింది. చాలాసేపటి వరకు అతనికి కోపం పోలేదు. ఇంకో చేత్తో అతన్ని వెనక్కి తొయ్యాలని చూసింది. కానీ అతని బలం ముందు ఆమె ఏమాత్రం సరిపోలేదు. ఆమె ప్రాణం అలా గాల్లో కలిసిపోతుందేమో అని అనుకున్న క్షణంలో అతను ఆమెను వదిలేశాడు. ఆమెకు ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపించింది. ఒక్కసారిగా దగ్గుకొని ఆమె ఊపిరి తీసుకోవాలని ప్రయత్నించింది. చాలాసేపటి వరకు ఆమె స్థిమితపడలేదు. ఆయాసపడుతూ కాసేపు రొప్పతూ మళ్ళీ మామూలు శ్వాస తీసుకోగలిగింది. పెళ్ళైన దగ్గర నుంచి కూడా అతని దగ్గర మొండిపట్టుగా ఉన్న ఆమె అలా నేల మీద కూర్చొని గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంది. ఆమె ఏడుపు ఉన్న రాజారాంబాబు వెనక్కి తిరిగి అతను చేసిన దానికి అతనికి కొంచెం సిగ్గుగా అనిపించింది. అయినా సరే అది బయటపడనివ్వకుండా తలుపులు తీసుకొని బయటకు వెళ్ళబోయాడు. చంపేస్తే నన్ను ఒక్కసారే చంపేయండి, అంతేకాని ఉన్నదానికి కాని దానికి ఇలా మాటలతో నన్ను చంపకండి. మనసు పగిలి ఉన్నాను. ఇప్పుడు నేను బతికున్న సచ్చిన దానితో సమానం. ఇంకా ఇంతకంటే నేను ఈ బాధ భరించలేను అంటూ ఏడుస్తూ అతను వెళ్ళబోవడానికి తీసుకున్న తలుపుల నుంచి ఆమె బయటకు వెళ్ళిపోయింది.
ఆమె వెళ్ళిపోయాక అతను మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు చాలాసేపు. ఆమె బయటకు వెళ్ళి ఎంతసేపు అయినా కానీ మళ్ళీ ఆ గదిలోకి తిరిగి రాలేదు. ఎక్కడికి వెళ్ళింది అని బయటకు వెళ్ళి చూశాడు రాజారాంబాబు. ఒక్కతే గార్డెన్లో ఉన్న చైర్లో కూర్చొని ఏడుస్తుంది. ఆమెను అలా చూసిన రాజారాంబాబుకి చాలా బాధ అనిపించింది. అతనికి కొంచెం తొందరపడ్డాడు అని అనుకున్నాడు. ఆమె దగ్గరకు వెళ్ళి నుంచున్నాడు. ఎవరు ఆమె దగ్గరికి వచ్చారు అని అర్థమైన ఆమె తలదించుకుని ఏడుస్తూ కళ్ళు తుడుచుకొని పైకి చూసింది. అక్కడ ఉన్న రాజారాంబాబుని చూసి మళ్ళీ తలదించుకుంది. బయట బాగా చలి ఉంది, మంచు కూడా పడుతుంది, లోపలికి రా అని అన్నాడు చేతులు కట్టుకుంటూ. ఆమె ఏం సమాధానం చెప్పకుండా అలా తలదించుకునే ఉంది. చెప్తుంది నీకే వినిపించడం లేదా? లేక వినిపించినా వినిపించినట్టుగా ఉన్నావా? నాకు ఏ విషయమైనా ఒక్కసారి చెప్పడమే అలవాటు, ఇంకోసారి ఎలా చెబుతానో ఇందాక చూశావు కదా అని అన్నాడు అతను కోపంగా. నేను వస్తాను, మీరు వెళ్ళండి అని అంది జానకి తలదించుకొని. కుదరదు, నువ్వు ఇప్పుడే రావాలి. ఇంట్లో ఎవరైనా చూసినా పనివాళ్ళు చూసినా మా పరువు పోతుంది. అలా జరగడానికి నేను ఒప్పుకోను. ఇప్పుడే పద, లేకపోతే ఎలా తీసుకువెళ్ళాలో నాకు తెలుసు అని అన్నాడు అతను మళ్ళీ. అతను అలా మాట్లాడుతూ ఉంటే జానకి ఏడుస్తూ నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని అంది. ఎక్కడ ఉంది నీ ఇల్లు? నీ మేనత్త దగ్గరకి ఉంటున్నావు. ఆమె భర్త, ఆమె వాళ్ళ పిల్లలు భవిష్యత్తు కోసం వాళ్ళు సంతోషంగా ఉండటం కోసం నిన్ను మాకు అమ్మేశారు. అంటే ఇక్కడ పని మనిషితో సమానం నువ్వు అని అన్నాడు అతను. ఆమె చటుక్కున చూసింది అతని వైపు. ఏంటి ఆ చూపు? ఏం నిజం కాదా? నువ్వు కూడా దానికి ఒప్పుకున్నావంట కదా? మళ్ళీ ఇక్కడ పెద్ద ఏదో ఆత్మాభిమానం కలిగిన అమ్మాయిలా మాట్లాడుతున్నావు. పద లోపలికి, ఇక్కడ సీన్ చెయ్యకు అంటూ ఆమె రెక్క పట్టుకొని గదిలోకి బరబరా లాక్కుపోయాడు. వదలండి, నేను వస్తాను. నేనేం జంతువును కాను ఇలా లాక్కుపోవడానికి. అతని చేతిలో నుంచి ఆమె చెయ్యను విడిపించుకోవాలని చూసింది. కానీ అతని పట్టుకు ఆమె మళ్ళీ ఓడిపోయింది. లోపలికి తీసుకువెళ్ళి ఆమెను విసిరేసినట్టుగా వదిలి తలుపు గడియపెట్టి వెళ్ళి అతని మంచం మీద పడుకున్నాడు అటువైపు తిరిగి.
ఇంకా ఆమె చేసేది ఏమీ లేక గోడకి ఆనుకొని తల మోకాళ్ళ మీద పెట్టుకొని శబ్దం రాకుండా ఏడుస్తుంది. రాత్రంతా కూడా అలా ఏడుస్తూ ఎప్పుడు నిద్రపోయిందో ఆమెకే తెలియదు. కానీ రాజా రాంబాబు మాత్రం నిద్రపోలేదు. ఆమె అతనితో అన్న మా ఒక మాట పదే పదే గుర్తుకు వస్తుంది. మనసు ఇప్పటికీ ముక్కలయ్యింది అని. అంటే ఈ పెళ్ళి ఆమెకు కూడా ఇష్టం లేదా? మరి ఎందుకని డబ్బు తీసుకొని మరి ఈ పెళ్ళికి ఒప్పుకుంది? డబ్బు కోసం ఒప్పుకుందా అని ఆలోచిస్తున్నాడు రాజారాంబాబు. ఉదయం లేచి జానకి వంటగదిలో పని చూసుకొని ఐషు పాపకి టిఫిన్ తినిపిస్తుంది. ఆ రోజు చాలా నీరసంగా అనిపించింది ఆమెకు రాత్రంతా ఏడవడం వల్ల. అమ్మ, నీ కళ్ళు ఎందుకు ఎర్రగా ఉన్నాయి అని అంది ఐషు పాప. శారదమ్మ గారు ఇంకా మిగిలిన పనివాళ్ళు అందరూ కూడా కొత్తగా పెళ్ళైన దంపతులు కదా, అందువల్ల అలా ఉన్నారేమో అని అనుకొని ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. కానీ లక్ష్మమ్మ మాత్రం జానకి ముఖంలోకి చూసింది. ఆమెకు వాళ్ళ ఇద్దరి మధ్య ఏమీ లేదు అని తెలుసు కాబట్టి. జానకి ముఖం దిగులుగా బాధగా ఉండడం గమనించింది లక్ష్మమ్మ. వచ్చిన దగ్గర నుంచి దిగులుగా ఉన్నా కానీ పుట్టింటిని వదిలి రావడం వల్ల అలా దిగులుగా ఉందేమో అని అనుకుంది. కానీ ఈరోజు మాత్రం ఆమె ముఖంలో ఏదో తేడా గమనించింది లక్ష్మమ్మ. కొంచెం నీరసంగా ఉంది ఐషు అని అంది జానకి నెమ్మదిగా. అమ్మా, నీకు జ్వరం వచ్చిందా అంటూ ఆమె చెయ్యితో జానకి బుగ్గ మీద చెయ్యి వేసి చూసింది. ఐషు పాపకి ఆమె మీద ఉన్న ప్రేమ చూసి జానకి కళ్ళు చెమర్చాయి. ఈ ప్రపంచంలో ఎవరు తనకి తోడు లేరు, ప్రేమించేవారు లేరు అనుకున్న జానకికి ఆ చిన్న పాప చూపించే ప్రేమ వెలకట్టలేనిదిగా కనిపించింది. ఐషు పాప బొమ్మలతో ఆడుకుంటూ ఉంటే జానకి రాత్రి రాజారాం గారు అన్న మాటలు గుర్తుకు వచ్చి శూలాల్లాగా ఆమె గుండెను పొడిసేస్తున్నాయి. నిజమే, డబ్బు అవసరమయ్యి నన్ను వీళ్లకు అమ్మేశారు. తనను పెంచిన వాళ్ళు జయమ్మ రెండో కూతురికి ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. ఆ అమ్మాయి గుండె జబ్బుతో చిన్నతనం నుంచి బాధపడుతూ ఉంది. ఆపరేషన్ చేస్తే బ్రతుకుతుందని డాక్టర్లు చెప్పారు. కానీ ఆపరేషన్ చేయడానికి వాళ్లకు తాహత లేక ఎన్ని రోజులు ఊరుకున్నారు. శివ ఊరు వదిలి వెళ్ళిపోయాక జానకి ఇంట్లోనే ఉండి ఏడుస్తూ ఉండేది. కాలేజ్కి కూడా వెళ్ళడం మానేసింది. అలా ఇంట్లో ఆమె ఏదో లోకంలో ఉండగా ఆ చిన్న అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది.
అలా పడిపోయిన అమ్మాయిని హాస్పిటల్కి గబగబా తీసుకువెళ్తే పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్ళమని చెప్పారు. ఇక్కడ డాక్టర్ ఆ పాపను పరీక్షించి, ఇప్పటికే మీకు చాలాసార్లు చెప్పాను, ఆపరేషన్ చేయకపోతే అమ్మాయి బ్రతకదు అని. ఇప్పటికిప్పుడు ఆపరేషన్ చేస్తేనే ఆ అమ్మాయి మీ ఇంటికి తిరిగి వస్తు వస్తుంది, లేకపోతే ఆమె మీద ఆశలు వదులుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. అదా అంతా విన్న జయమ్మ జానకి ఏడుస్తూ అక్కడే కూలబడిపోతారు. ఆపరేషన్కి కావాల్సిన డబ్బు ఎక్కడి నుంచి తీసుకువస్తారు? వాళ్ళ బ్రతుకులు అంతంత మాత్రమే. అయినా సరే డబ్బు కోసం చాలా ప్రయత్నించారు, కానీ ఎక్కడా సమకూర్చలేకపోయారు. జానకి కూడా ఆమెకు తెలిసిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి సహాయం అడిగింది. కానీ ఎవరూ కూడా ఆమెకు సహాయం చెయ్యలేకపోయారు. ఆ ఊరిలో కొంతమంది జయమ్మ దగ్గరికి వచ్చి, జానకిని ఉంచుకుంటాము, నీకు ఆ డబ్బు మేము ఇస్తాము అని చెప్పారు. వాళ్ళని చెప్పుతో కొట్టి తిరిగి వచ్చేస్తుంది జయమ్మ. డాక్టర్ వచ్చి, ఇప్పటికే రెండు రోజులు అయిపోయింది, హాస్పిటల్ బిల్ పే చేసి ఆ అమ్మాయిని తీసుకుని మీ ఇంటికి వెళ్ళిపోండి, మీరు డబ్బు తేలేరని నాకు అర్థమయ్యింది, ఇంకా ఇక్కడే ఉంచితే హాస్పిటల్ బిల్ పెరిగిపోతుంది అని అన్నాడు అతను. సార్ ప్లీజ్ సార్, మా పాపని ఎలా అయినా రక్షించండి సార్ అని అంది జానకి ఏడుస్తూ. సార్ సార్ మీ డబ్బులు మీకు ఎలా అయినా తిరిగి ఇచ్చేస్తాను సార్, నా జీవితాంతం మీ ఇంట్లో పనిచేసి అయినా మీ డబ్బులు ఇచ్చేస్తాను సార్ అని అంటూ ఏడ్చింది జయమ్మ. చూడండి అమ్మా, ఇది నా హాస్పిటల్ కాదు, నేను ఇందులో పనిచేస్తాను అంతే. నేను మీకు ఏ సహాయం చెయ్యలేను, నన్ను క్షమించండి. కావాలి అంటే ఈ హాస్పిటల్ని నడిపే ఆవిడ దగ్గరకు వెళ్ళి అడగండి, ఆవిడ ఏదైనా సహాయం చెయ్యగలరేమో అని అన్నాడు ఆ డాక్టర్. ఆవిడ అడ్రస్ ఇవ్వండి బాబు, వెళ్ళి ఆవిడను మేము బ్రతిమలాడుకుంటాము అని అంది జయమ్మ. ఇప్పుడు ఈ హాస్పిటల్లోనే ఉన్నారు, ఆవిడకు మీ బాధ చెప్పుకోండి, ఆవిడ చాలా మంచి మనసు కలవారు, తప్పకుండా మీకు సహాయం చేస్తారు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. జయమ్మ ఇంకా జానకి ఇద్దరూ కలిసి ఆవిడ ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తారు. ఆవిడ శారదమ్మ గారు. ఆవిడ దగ్గరికి వెళ్ళి తన బాధను అంతా చెప్పుకొని సహాయం అడిగింది జయమ్మ. వెంటనే లేచి డాక్టర్తో మాట్లాడి పాప ఉన్న గదిలోకి వచ్చింది. వెంటనే ఆపరేషన్కి రెడీ చేయండి, ఆ పాపకి ఏమీ కాకూడదు అంటూ జయమ్మ వైపు తిరిగి, మీరు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు, మీరేం భయపడకండి, అన్నిటినీ దేవుడు ఉన్నాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది శారదమ్మ గారు.
పాపకి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా పూర్తయింది. జయమ్మ ఇంకా జానకి చాలా సంతోషపడ్డారు. వెంటనే శారదమ్మ గారి దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ ఆవిడకు దండం పెడుతూ, దేవుడు మీలాంటి వాళ్ళ రూపంలో ఎప్పుడు సహాయం చేస్తాడు అమ్మ. ఎక్కడో లేడు దేవుడు, మీలాంటి వాళ్ళ రూపంలోనే ఉంటాడు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోమంటారు అని ఏడ్చారు ఇద్దరు. ఇలాంటి సమయంలో అడగొచ్చో లేదో తెలియదు, కానీ అడుగుతున్నాను, మీ జానకిని నా ఇంటి కోడల్ని చేయి జయమ్మ అని అడిగారు శారదమ్మ గారు. ఆమె అన్న మాటకి ఇద్దరు కూడా షాక్గా చూస్తారు శారదమ్మ వైపు. ఏంటమ్మా మీరు మాట్లాడుతున్నది? మా స్థాయి ఏంటో మీకు తెలియదు అనుకుంటా. కూలీ పనులు చేసుకొని బ్రతికే బ్రతుకులు మావి. మా ఇంటి పిల్లని మీరు ఇంటి కోడలుగా చెయ్యమనడం ఏమిటి అని అంది జయమ్మ. చూడాల్సింది స్థాయిలు అంతస్తులు కాదు జయమ్మ, మంచి మనసు, సంస్కారం. అది మీ జానకికి సంపూర్ణంగా ఉంది. నేను మీకు సహాయం చేశానని మీరు దీనికి ఖచ్చితంగా ఒప్పుకోవాలని ఏమీ లేదు, మీకు నచ్చితేనే అని అంది శారదమ్మ గారు. జయమ్మ అయోమయంగా చూసింది ఆమె వంక. జానకి మాత్రం అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అర్థమైన ఆమెకు ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియలేదు. మరీ ముఖ్యంగా నా కొడుకుకి ఇంతకు ముందే పెళ్ళి అయ్యింది, ఇప్పుడు ఆ అమ్మాయి లేదు. నా బిడ్డకు నాలుగు సంవత్సరాలు చిన్న పాప ఉంది. ఆ పాపకి అమ్మ అవసరం ఎంతో ఉంది. మీ జానకి ఆ పాపకి మంచి అమ్మ అవుతుంది అని నాకు నమ్మకం ఉంది అని అంది శారదమ్మ గారు. జయమ్మ షాక్ అయి చూసింది శారదమ్మ గారి వైపు. ఎందుకు అంటే రెండో పెళ్లి వాడికి ఎంత డబ్బు ఉన్నా సరే ఇంత చక్కటి పిల్లను ఇచ్చి పెళ్లి చేయటం ఆమెకు ఇష్టం లేదు. ఆమె ఏం సమాధానం చెప్పలేక తల దించుకుంది. జానకి శారదమ్మ గారి దగ్గరకు వెళ్ళి, నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను అండి అని అంది. ఆ మాటకు జయమ్మ ఆశ్చర్యపోయి జానకి వైపు చూస్తుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? మతి ఉందా నీకు? పెళ్లి చేసుకోను అన్నావు కదే నిన్న మొన్న వరకు కూడా. మీ మామ ఎన్ని సంబంధాలు తెచ్చినా కానీ పెళ్లి చేసుకొని అన్నావు కదా, మరి ఇప్పుడేంటి అని అంది జయమ్మ. అత్త, ఇన్ని రోజులు నువ్వు నన్ను పెంచి పెద్ద చేసినందుకు నా ఈ రుణం ఇలా అయినా తీర్చుకోనివ్వు, ఇంకా నువ్వు ఏం మాట్లాడకు అని శారదమ్మ గారి వైపు తిరిగి చూడండి మేడం, నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను. మీ డబ్బు అంతస్తులు చూసి కాదు, మా అత్తకు మీరు సహాయం చేశారు. మా అత్తకు నేను చాలా రుణపడిపోయి ఉన్నాను. ఆ రుణం ఇలా తీర్చుకోవాలి అనుకుంటున్నాను. పాపకి ఖచ్చితంగా తల్లిని అవుతాను అని జయమ్మని తీసుకొని బయటకు వెళ్ళింది జానకి. ఇంతలో పాప అమ్మా అని అరవడంతో ఈ లోకంలోకి వచ్చింది. జానకి ఉలిక్కి పడిపోతూ ఏమయ్యింది అని పాపని చూస్తే పాప పడిపోయి ఉంది. ఆమె కాలుకు దెబ్బ తగిలి రక్తం కూడా వస్తుంది. అయ్యో అంటూ దగ్గరకు వెళ్ళబోయిన జానకిని రెక్క పట్టుకొని వెనక్కి తోసేస్తాడు రాజారాంబాబు. పాప దెబ్బకు విలువల్లాడిపోతూ ఏడుస్తూనే ఉంది. పాప అంటూ ఏడుస్తూ దగ్గరకు వెళ్ళబోయింది జానకి. నువ్వు దూరంగా ఉండు అంటూ ఆమె వైపు తిరిగి వేలు చూపిస్తూ కోపంగా చెప్పాడు రాజారాంబాబు. అతని కళ్ళు కోపంగా ఎర్రబడి మండుతున్నాయి. ఆమె ఆ చూపుకి అక్కడే ఆగిపోయింది ఏడుస్తూ. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.